నమస్తే, నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్లో ఈగల్ ఫోర్స్ ఏ స్థాయిలో పనిచేస్తో ఇక ముందు చూస్తారు. గతంలో నార్కోటిక్ డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, గంజాయి చాక్లెట్ కానీ, లిక్విడ్ కానీ ఏ స్థాయిలో ఆంధ్రా నుంచి ఢిల్లీ వరకు దేశం మొత్తం పక్క దేశాలకు కూడా సప్లై చేసే అంత గంజాయిని పండించారు, సప్లై చేశారు, అమ్ముకున్నారు, డబ్బు చేసుకున్నారు. కానీ ఇక మీదట ఈగల్ ఫోర్స్ వాళ్ళ యొక్క స్ట్రాటజీని మొదలుపెట్టబోతుంది. క్రైమ్ని మూలాల నుంచి తీసుకొచ్చి వాటిని ఉక్కుపాదంలో తొక్కేందుకు పక్కా ప్రణాళికలు రూపొందించారు. నిన్న లోకేష్ బాబు గారు, మంత్రి లోకేష్ బాబు గారు, హోమ్ మినిస్టర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పూర్తి స్థాయిలో దీని మీద నిర్ణయాలు తీసుకున్నారు. అది ఇంప్లిమెంటేషన్ త్వరలో కాబోతుంది. అయిన వెంటనే నార్కోటిక్ డ్రగ్స్ మీద కానీ, గంజాయి మీద కానీ ఉక్కుపాదం ఖచ్చితంగా మోపుతారు. అదేవిధంగా దానికి సంబంధించిన ప్రభుత్వ పథకాలు కూడా అలాంటి నేరాలకు పాల్పడిన ప్రతి ఒక్కరికి రెడ్ మార్క్లో పెట్టే అవకాశం కూడా ఉంది. ఇదే అంశం పైన స్టూడియోలో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేవీ ప్రసాద్ గారు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే కేవీవి గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మనం చూసుకుంటే ఈగల్ ఫోర్స్ బాగా 2 డేస్ నుంచి బాగా వినిపిస్తుంది. ఈగల్ ఫోర్స్ యాక్టివిటీ స్టార్ట్ చేస్తే అవినీతి లేకపోతే అక్రమాలు, ఇలా గంజాయి, డ్రగ్స్ ఈ అమ్మే వాళ్ళ యొక్క గుండెల్లో నిజంగా రైళ్లు పరిగెడతాయంటారా?
సో డెఫినెట్గా పరిగెట్టాలండి. ఇప్పుడు మనం మీరు చూసుకుంటే రేస్ గుర్రంలో ఒక ఉంటుంది కదా, వాళ్ళకు ఫోర్స్ పెడతారు, కిల్కిల్ బండే కదా. అవును, అదే మన ఆయన ఒక యాక్టింగ్, అల్లు అర్జున్ గారు ఒక యాక్టింగ్ ఆఫీసర్గా చేసి అది నిజంగానే అది స్ఫూర్తిదాయకం. అంటే ఆ విధంగా కానీ ఏదైనా సరే క్రైమ్స్ని ఆ విధంగా ఈ అక్రమాలని అరికట్టగలిగితే నిజంగా ప్రజలు సంతోషిస్తారు, అది దేశానికి రాష్ట్రానికి కూడా ఎంతో శ్రేయస్కరం అది. సో ఆ విధంగానే ఆ వార్ ఫుటింగ్లోనే ఉండాలి ఇది కూడా. సో బహుశా ఎందుకంటే ఇప్పుడు లోకేష్ గారు రెడ్ బుక్ చూస్తున్నాం మనం, ఆయన ఏ విధంగా అయితే వీళ్ళందరినీ సోషల్ మీడియాలోని సైకోలకి ఏ విధంగా గుణపాఠం చెబుతున్నారో చూస్తున్నాం. అందరూ గప్చిప్ అయిపోయారు. చాలామంది వాళ్ళ డొమైన్స్ అన్నీ కూడా వాళ్ళకి మొత్తం తీసేసుకుని ఎక్కడో కూడా తరమారుగా అయిపోయారు, ఎవ్వడు కూడా కనిపించట్లేదు. అదే రీతిని కూడా ఎందుకంటే ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ చేసిన అన్యాయం ఒకటి కాదండి. ఇప్పుడు రాష్ట్ర సంపదను దోసేశారు, రాష్ట్ర సహజ వనరులను దోసేశారు, అలాగే రాష్ట్రానికి వచ్చిన ఆదాయాన్ని దోసేశారు, అలాగే కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చే గ్రాంట్స్, కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చే పథకాల నుంచి వచ్చే డబ్బులను దోసేశారు.
అవును, రియల్.
సో దీని అంతటికీ మించి పెద్ద డ్యామేజ్ ఏంటంటే రాష్ట్రాన్ని ఈ యొక్క మాదక ద్రవ్యాలు, ఈ గంజాయి మత్తులో ముంచేశారు. ఎస్పెషల్లీ యువత యొక్క జీవితాల్ని నిర్వీర్యం చేసేశారు. అంటే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు తాగుడైనా పర్లా మీకు, తాగుడైనా ఏదో ఒక పెగ్గు తాగి కూడా రెండు పెగ్గు తాగితే పడుంటాడు, పడుకుంటాడు, మత్తు ఎక్కువే. ఇది అలాంటిది కాదు, ఇది మనిషిని పూర్తిగా నిర్వీర్యం చేసేస్తుంది, మీ ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. పూర్తిగా మీకున్న ఆ ఏదైతే ఆర్గాన్స్ ఉంటాయో మొత్తం బ్రెయిన్ కానీ, లంగ్స్ కానీ, హార్ట్ కానీ, కిడ్నీస్ అన్నీ నాశనం అయిపోతాయి. సో దీనికి అలవాటు పడిన వాడు ఇంకా ఏదైనా చేయడానికి సాహసించడు. ఆ టయానికి ఆ యొక్క గంజాయి లేకపోయినా, లేకపోతే ఆ మాదక ద్రవ్యాలు లేకపోయినా, ఆ నార్కోటిక్ డ్రగ్స్కి అలవాటు పడిపోయినవాడు తల్లిదండ్రులను చంపడానికి కానీ, లేకపోతే తాత ముత్తాతలను చంపడానికి కానీ ఎవరినైనా సరే ఆ నిమిషంలో అతనికి ఆ మత్తు ఉండాలి.
అవును,
ఆ మత్తు కోసం ఎటువంటి ఘోరానికైనా ఎటువంటి నేరానికైనా ఒడిగడతాడనమాట. ఆ విధంగా వీళ్ళకి సంబంధించిన నాయకులు కూడా గంజాయిని ఒక రాష్ట్ర పంటగా చేసి దాన్ని పూర్తిగా దేశానికే కాకుండా పక్క రాష్ట్రాలకే కాకుండా ఇతర దేశాలు కూడా
ఎక్కడ పట్టుకున్నా గంజాయి మూలాలు ఏపీలోనే.
ఎక్కడ గంజాయి దొరికినా కూడా దాని మూలం చూస్తే ఏపీ, కేర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. సో ఆ విధంగా ఆంధ్ర పేరు ప్రతిష్టను కూడా మంట కలిపేశారు. అంతేకాకుండా భవిష్యత్తు ఎంతో అంటే భావితరాలకి, ఇప్పుడు రేపటి పౌరులే భావి పౌరులు అన్నట్టుగా ఆ భావి భవిష్యత్తును కూడా సర్వనాశనం చేసేసారు.
అయితే ప్రసాద్ గారు ఇంకోటి చూసుకోవచ్చు, ఇప్పుడు ఈగల్ ఫోర్స్ తీసుకొచ్చారు, చట్టం కఠినంగా చేయబోతున్నారు, అధికారులు ఫోర్స్గా పనిచేస్తారు, it's okay, చేయాల్సిందే, అది యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిందే. కానీ జగన్మోహన్ రెడ్డి నెటోరియస్గా ఆలోచించి, క్రిమినల్ మైండ్తో ఆలోచించి ఒక విధానాన్ని ఉత్తరాంధ్రలో ప్రవేశపెట్టాడు. అక్కడున్న ట్రైబల్స్కి గంజాయి మొత్తం యువతను జోగటమే కాదు, గంజాయి పంట మీద ఆధారపడి కొంతమంది ట్రైబల్స్ని ఆ విధంగా మూలు చేసుకొని లక్షల ఎకరాల గంజాయి సాగు చేసేందుకు ప్రోద్బలం, ప్రోత్సాహం అందింది అనేదే ఇంటెలిజెన్స్ రిపోర్టు. ఇప్పుడు వీరందరూ గంజాయి పంట తప్ప వేరే పంటకి వెళ్ళటం లేదు. మన సోషల్ మీడియాలో కూడా గతంలో చూసాం, మిర్చి తోట పత్తి వేసుకుంటే ఏమొచ్చింది, 50,000 వస్తుంది, గంజాయి తోట ఎకరం వేసుకుంటే 10 లక్షలు మిగులుతున్నాయని చెప్పి వీడియోలు చూసాం. అలా గిరిజనుల్ని ఆ విధంగా మూలు చేశారు. గిరిజనులకి మళ్ళీ సాంప్రదాయ యాత్ర కాకుండా సాంప్రదాయ పంటల వైపు, వాణిజ్య పంటల వైపు వాళ్ళకి ఒక ఉపాధి మార్గం చూపించిన తర్వాత ఫోర్స్ఫుల్గా వెళ్తే ఎలా ఉంటుందని మీ ఆలోచించాం.
అంటే ఫోర్స్ఫుల్గా ఇప్పుడు ఉపాధి మార్గం చూపించే వరకు కూడా మరి ఎందుకంటే ఇప్పుడు ఇది హాని చేస్తుంది కదండి. ఇప్పుడు అంతవరకు మళ్ళీ వీళ్ళని ప్రోత్సహించో చూసి చూడనట్టు వదిలితే ఇది ఇప్పటికే చిన్న పిల్లల దగ్గర నుండి ఇప్పుడు చాక్లెట్ రూపంలో, లిక్విడ్ రూపంలో, రకరకాల రూపంలో కూడా అసలు దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే చిన్న చిన్న పిల్లలు కూడా అడిక్ట్ అయిపోయారు దీనికి.
ఎస్, అవును.
ఆంధ్ర రాష్ట్రంలో చిన్న చిన్న పిల్లలు కూడా అయిపోయారు. కాబట్టి ఇప్పుడు ఏం చెప్పాలంటే వాళ్ళ గిరిజనులు కూడా ఏంటంటే ఎవరైతే ఈ వైసీపీ చెందిన కొంతమంది నాయకులు వాళ్ళని పావులుగా వాడుకున్నారు. ప్లస్ వాళ్ళకి అదేవిధంగా దాంట్లో సింహభాగం సంపాదించుకుంది వీళ్ళు. అయినా సరే మీరు చెప్పినట్టుగా సాంప్రదాయ పంటలు లేకపోతే కమర్షియల్ పంటలు, ఆ డొమెస్టిక్ క్రాప్స్ కన్నా ఇది కాస్త లాభదాయకం ఎక్కువ, పెద్దగా ఎఫర్ట్ పెట్టక్కర్లేదు, పెద్దగా పురుగు మందులు కొట్టక్కర్లేదు, పెద్దగా ఎరువులు వేయక్కర్లేదు. సో కాబట్టి లాభం ఎక్కువ అని చూపించి వాళ్ళకు కూడా ఆశ కల్పించారు. కాబట్టి వాళ్ళు కూడా మీరు చెప్పినట్టుగా దాని నుంచి బయటపడడానికి సమయం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా కొంచెం ఈజీ మనీకి అలవాటు పడ్డారు. కాబట్టి ఇక్కడ చేయవలసిన ప్రభుత్వం బాధ్యత ఏంటంటే మీరు చెప్పినట్టుగా డ్రోన్స్ పెట్టో లేకపోతే ఒక కఠిన స్ట్రిక్ట్ ఆఫీసర్లను పెట్టో వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం మాత్రమే కాకుండా సో ఇక్కడ చేయవలసింది ఏంటంటే ఒక సామాజికమైన దృక్పథం, ఒక సామాజిక స్పృహ.
ఎస్, అవును.
అంటే అయ్యా మీరు చేసే దానివల్ల కొన్ని కుటుంబాలు బలి అయిపోతున్నాయి, ఎంతోమంది ఉజ్వల భవిష్యత్తు ఉన్న విద్యార్థులు వీళ్ళందరూ కూడా యువకులు బలైపోతున్నారు, వాళ్ళ జీవితాలు బలైపోతున్నాయి, ఒక కుటుంబాలు చితికిపోతున్నాయి. కాబట్టి దీనివల్ల నష్టం ఎక్కువగా ఉంది. ఇక్కడ లాభేక్ష కన్నా నష్టం ఎక్కువ ఉంది, ప్రాణ నష్టం ఎక్కువ ఉంది. ప్లస్ మన దేశానికి యువతే వెన్నుముకమని మనం వెర్రివీగుతున్నాం. మనం యువతని మనం ఈ విధంగా మత్తులో జోగిస్తూ మత్తులో ఈ విధంగా చేసి మన యువతని మన వెన్నుముకనే మనం విరిచేసుకోవడం మంచిది కాదని ఆ విధంగా వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేసి దానివల్ల జరిగే పరిణామాలన్నీ కూడా వాళ్ళకి వివరించి మెల్లిమెల్లిగా వాళ్ళకి ఏది లాభదాయకంగా ఉంటుందో, ఇప్పుడు సహజంగా మీరు చెప్పినట్టుగా కొన్ని ఈ హార్టికల్చర్ కానీ, కొన్ని కమర్షియల్ క్రాప్స్ కానీ, లేకపోతే ఇప్పుడు ఈ రోజున కొన్ని ఫ్రూట్స్ సంబంధించినవి కూడా మంచి ఆదాయాలు ఇస్తున్నాయి.
అవును,
చాలా మంచి పెద్ద ఎత్తున డ్రాగన్ ఫ్రూట్స్ ఇటువంటి పెద్ద ఎత్తున ఆదాయాలు వస్తున్నాయి. సో ఆ విధంగా లాభసాటిగా ఉండి వ్యవసాయం దండగనే భావన పోయి వాళ్ళు కూడా ఇది రైట్ రాయల్గా గౌరవంగా బతుకుదాం, ఇటువంటి ఒక సేద్యం చేద్దాం అనే విధంగా కూడా వాళ్ళ ప్రోత్సాహాలు ఇచ్చి తగ్గట్టుగా వాళ్ళకి ఆ సాంకేతికతనిచ్చి, ఆ నిపుణులనిచ్చి, దానికి సంబంధించిన ఆ క్వాలిటీ విత్తనాలు ఇచ్చి, దానికి సంబంధించిన ఎరువులు, దానికి ఒక ఇదంతా కూడా ఇవ్వాలి. ఇది ఒక నిరంతర ప్రక్రియ అండి. అంటే ఇదేదో ఒక రోజునేదో మనం 2.5 గంటల సినిమాలో మనం అద్భుతాలు చూసినట్టు కాకుండా ఇది జరగదు.
ఒక రోజులో అయిపోతుందండి.
ప్లస్ ఇదే కాకుండా ప్రతి చోట కూడా ఈ యొక్క అడిక్షన్ సెంటర్లు పెట్టి, ఈ డ్రగ్ అడిక్షన్ సెంటర్ పెట్టి, సో వీళ్ళు అందరినీ కూడా ఆల్రెడీ దీనికి అలవాటు పడ్డ వాళ్ళందరినీ కూడా ఆ ట్రీట్మెంట్ ఇచ్చి బయటకు తీసుకొచ్చి వాళ్ళని మళ్ళీ నార్మల్గా అయ్యేలాగా, వాస్తవ పరిస్థితులు తెలుసుకునేలాగా చేయాలి.
అవును, ఎక్సలెంట్ పాయింట్ అండి.
ఇది అంతేకాకుండా ప్రతి స్కూల్స్ కాలేజీలో కూడా ప్రతి వారం కూడా ఒక క్లాసు దీనికి సంబంధించి దీని దుష్ఫలితాలు ఏంటి, దీనివల్ల జీవితాలు ఎలా నాశనం అవుతాయి, బాడీ ఏ విధంగా పాడైపోద్ది, ఆర్గాన్స్కి ఎలా డ్యామేజ్ అవుతుంది, 30-40 ఏళ్లకే మన జీవితం ఎలా ముగిసిపోద్ది అనే రీతిలో కూడా వీళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
ప్రభుత్వమేనే కాదు కేబీ గారు, మనకి ఎన్జిఓస్ ఉన్నాయి.
అవును,
మీకు ఉత్తరాంధ్రలో విశాఖపట్నం వేదికగా అనేక పరిశ్రమలు ఉన్నాయి. వాళ్ళకి సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి, అవేర్నెస్ కార్యక్రమాలు, వాళ్ళకి సంబంధించిన విత్తనాలు కానీ ఎరువులు కానీ ఆ సిఎస్ఆర్ ఫండ్ నుంచి పరిశ్రమలు కూడా ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఎస్,
ఈ యాంగిల్స్లో గవర్నమెంట్ కూడా ఆలోచిస్తే ఇంకొంచెం బెటర్ దాన్ రిజల్ట్స్ రావచ్చు అని అనుకుంటున్నాను.
డెఫినెట్గా ఎన్జిఓస్ మాత్రమే కదండి, ప్రతి సామాన్యుడి బాధ్యత అండి ఇది, గురుతర బాధ్యత ఇది. మన రాష్ట్రాన్ని, మన ప్రజానీకాన్ని, మన యువతని, మన యువకుల్ని, మన విద్యార్థుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళపైన ఉంది. ఇది ఎవరిదో కాదు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిది కాదు, లోకేష్ బాబు గారిది కాదు, ఇది ప్రతి వాళ్ళు కూడా సహకరించవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే జరిగిన డ్యామేజ్ చిన్న డ్యామేజ్ కాదు, పూర్తిగా రాష్ట్రం గాడి తప్పిపోయింది, పూర్తిగా రాష్ట్రం మత్తుకి బానిసలైపోయారు.
అవునండి.
వీళ్ళందరినీ బయటకు తీసుకురావడం అనేది ఒక రోజులో జరిగేది కాదు. ఈ రోజులో జరుగుతున్న క్రైమ్స్, రేపులు, ఈ మర్డర్లు, ఈ హత్యలకు కూడా కారణం ఏంటంటే వీళ్ళే.
ఈ విధంగా ఈ బానిసలు అయ్యారు కాబట్టి ఆ డబ్బులు దొరక్క ఆ మత్తులోనూ వీళ్ళు తప్పులు చేస్తున్నారు కాబట్టి ఇంకా తప్పులు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వీళ్ళందరినీ సరిదిద్దవలసిన బాధ్యత నిజంగా చెప్పాలంటే భగీరథుడు గంగను తీసుకొచ్చి చాలా గొప్ప ప్రయత్నం చేశాడు అంటారు. కానీ అది చాలా ఈజీగా జరుగుంటుంది అనుకుంటున్నాను ఆ రోజున. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఉన్న పరిస్థితిలో ఇటు ఆర్థికంగా కానీ ఇటు రకరకాల అంశాల్లో ఈ విషయంలో కానీ తీసుకుంటే ఈ మాదక ద్రవ్యాల విషయంలో కూడా రాష్ట్రాన్ని గాడిన పెట్టడం అనేది ఈ రోజున బాబు గారికి, బాబు గారి కూటమి సభ్యులకి, లోకేష్ బాబు గారికి, Pawan Kalyan గారికి కూడా ఇది చాలా పెద్ద టాస్క్ అండి. ఇది ఒక రోజు, రెండు రోజులు, నెల, ఒక సంవత్సరంలో కాదు ఇది. సో ఇది it will take hell of time అండి.
ఓకే.
సో కాబట్టి ఆ దిశగా చర్యలు తీసుకోవాలంటే నిరంతరం ఒక పర్యవేక్షణ ఉండాలి, ఒక టీం ఉండాలి, దానికి తగ్గట్టుగానే ఈ ఈగల్ ఫోర్స్ యాక్ట్ చేస్తూ ఉండాలి. ఎక్కడ కూడా యామరపోటు అనేది ఉండకూడదు. ప్లస్ ఈ జగన్మోహన్ రెడ్డి కూడా దుర్మార్గుడు, మీరు చెప్పినట్టుగా ఏదో విధంగా తనకు సంబంధించిన ఈ సైకో బ్యాచ్ల ద్వారా, సంబంధించిన కొంత మనుషుల ద్వారాను అవసరమైతే ఈ డ్రగ్స్ సప్లై చేస్తూ ఇంకా ప్రజల్ని ఈ విధంగానే మత్తులో జోగిస్తూ రాష్ట్రాన్ని నాశనం చేయాలని కోరుకుంటాడు. కాబట్టి ప్రతి విషయంలో కూడా చాలా ఒక నిశితంగా ఈ గవర్నమెంట్ ముందుకెళ్ళాలి. ఎక్కడ ఏం అనుమానం వచ్చినా సరే వాళ్ళని ఉక్కుపాదంతో అణిచేయాలని మీ ద్వారా తెలియపరుస్తున్నాను ఈ కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి.
ఇది మొత్తానికి భగీరథ ప్రయత్నం కన్నా ఇంకా కష్టపడాలని చెప్పి ఈగల్ ఫోర్స్ గురించి ఆయన సజెషన్స్ ఇస్తున్నాడు ప్రసాద్ గారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.